Hi, hello, namaste. Welcome to my YouTube channel Drama of Life. Rampur గ్రామం మొదట్లో చాలా ప్రశాంతంగా ఉండేది. కానీ గత కొద్ది కాలంగా అక్కడ జరుగుతున్న విషయాలు అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. 2-3 రోజులకు ఒకసారి అర్ధరాత్రి అమ్మాయిలు ఎటో మాయమైపోతున్నారు. మొదట్లో 1-2 జరిగినప్పుడు ఇది సామాన్యమైన విషయమే అనుకున్నారు. ఆడపిల్లలు ఇంట్లో వాళ్ళ మాట వినకుండగా వాళ్ళ నిర్ణయాలకు విరుద్ధంగా ఇంట్లో వాళ్ళు నిర్ణయాలు తీసుకోవటంతో వెళ్ళిపోయి ఉంటారు అనుకున్నారు. కానీ ఎక్కువ సంఖ్యలో అమ్మాయిలు రహస్యంగా మాయమైపోవటం ప్రజల్లో భయాందోళనకు గురి చేస్తుంది. ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు ఊరికి ఏదో దయ్యం పట్టింది అనేవారు. ఆ దయ్యాలే ఈ అమ్మాయిలని మాయం చేస్తున్నాయి, దీనంతటికీ కారణం ఆత్మలే అన్నారు. కానీ ఆ ఊర్లో వీటన్నిటినీ నమ్మని చదువుకున్న వాళ్ళు దీని వెనకాల ఏదో రహస్యం ఉంది అనుకునేవారు. గ్రామ సర్పంచ్ అయిన రమేష్ తివారీ బాగా ఆలోచించి చాలా నిరాశకు గురయ్యారు. మొదట్లో ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ విషయాన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ అనుకోకుండా ఒకరోజు పూజ అనే అమ్మాయి మాయమయ్యేసరికి ఊరంతా గందరగోళం నెలకొంది. ఆ అమ్మాయి తల్లి ఏడుస్తూ సర్పంచ్ ఇంటికి వెళ్ళి, సర్పంచ్ గారు, నా కూతురు పూజ కనపడటం లేదు. తను ఎప్పుడూ ఇంత రాత్రి అయ్యే వరకు బయట లేదు. దయచేసి నా కూతుర్ని వెతకండి అని ఏడ్చింది. సర్పంచ్ వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. కానీ ఎప్పటిలా పోలీస్ వారు ఇది ఒక సాధారణ విషయం అని పట్టించుకోలేదు. కానీ వాళ్ళకేం తెలుసు ఈసారి పరిస్థితులు మారుతాయని. కానీ ఈ విషయం ఎప్పుడైతే ఎస్పీ నవీన్ కుమార్ చెంతకు వెళ్ళిందో ఆయన ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆయన చాలా నిజాయితీపరుడైన మానవతా దృక్పథం కలిగిన వ్యక్తి. ఆయన స్వయంగా గ్రామానికి వెళ్ళి ఈ విషయం గురించి విచారించాలి అని నిర్ణయించుకున్నారు. అనుకున్నట్టుగానే మరుసటి రోజు నవీన్ కుమార్ గారు ఆయన టీంతో రాంపూర్కొచ్చారు. ఊరి వారంతా ఆయనను చుట్టుముట్టి వాళ్ళ వాళ్ళ సమస్యల గురించి ఆయనతో విన్నవించుకున్నారు. సార్, నా కూతురు 3 నెలల నుంచి కనపడటం లేదు, దయచేసి వెతికి పెట్టండి అని ఒకరంటే, సార్, మా చెల్లెలు గత నెల నుంచి కనపడటం లేదు, తన జాడ తెలియలేదు, కంప్లైంట్ ఇచ్చినా పోలీసులేమీ పట్టించుకోవట్లేదు అని ఇంకొకరన్నారు. నవీన్ కుమార్ అందరి ఫిర్యాదులను సావధానంగా విన్నారు. ఊరంతా తిరిగి జాగ్రత్తగా పరిశీలించారు. ఇంతమంది అమ్మాయిలు అనుమానాస్పదంగా మాయమైపోయారంటే ఇది ఒక సాధారణమైన విషయం కాదు అని ఆయన అన్నారు. ఆయన ఊర్లో తిరుగుతున్నప్పుడు ఆయన దృష్టి ఒక ముసలి వ్యక్తిపై పడింది. ఆయన మౌనంగా కూర్చొని అన్ని గమనిస్తూ ఉన్నాడు. ఆయన పేరు బోలా బాబా. ఆయన ఈ ఊర్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ఆయన ఒక పాతకాలం మనిషి. నవీన్ కుమార్ గారు ఆయన్ని, బాబా గారు, మీకు ఈ విషయం గురించి ఏమైనా తెలుసా అని అడిగారు.
ఆ బాబా అటు ఇటు చూసి చిన్న స్వరంతో, సార్, రాత్రుల్లో అడవి ప్రాంతం నుంచి చిత్ర విచిత్రమైన శబ్దాలు వస్తూ ఉంటాయి. ఒక తెల్ల రంగు కారు ఊరి బయట నిలబడి ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత అనుకోకుండా మాయమైపోతుంది. నేను ఒక రోజు ఇదంతా గమనించాను. కానీ ప్రజలు అటువైపు పోవటానికి భయపడిపోయి ధైర్యం చేయలేకపోతున్నారు. ఆ బాబా చెప్పింది విని ఎస్పీ నవీన్ కుమార్ ఆశ్చర్యపోయారు. రాత్రిపూట నవీన్ కుమార్ గారు తన టీంతో అడవిలోకి పోవాలని నిర్ణయించుకున్నారు. ఊరిలో కొంతమంది యువకులు కూడా వాళ్ళతో వెళ్ళటానికి సిద్ధమయ్యారు. రాత్రి సమయం అయింది. అన్ని వైపులా చీకటి కమ్ముకుంది. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆకులు కదిలే శబ్దం కూడా వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు అడవిలోకి ప్రవేశిస్తుండగానే వాళ్లకు అడవిలో నుంచి రక్షించండి, రక్షించండి అని గట్టిగా ఒక అమ్మాయి అరుపు వినిపించింది. ఆ అరుపు వినగానే నవీన్ కుమార్ తన దగ్గర ఉన్న తుపాకీని తీసి అటువైపుగా పరిగెత్తారు. అక్కడికి ప్రవేశించిన తర్వాత ముందున్న సన్నివేశం చూసి ఆయనకు ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఆయనతో పాటు వచ్చిన ఆయన సిబ్బంది పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. ఒక అమ్మాయి పడిపోయి ఉంది. తన చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నాయి. ఆమె ముఖంలో భయం కనపడింది. ఆమె శరీరం వణికిపోతుంది. నవీన్ కుమార్ ఒక పోలీస్ని ముందుకు వెళ్ళమని సైగ చేశారు. సిబ్బందిలోని ఒక వ్యక్తి ముందుకు వెళ్ళి ఆ అమ్మాయిని లేపుతుండగా అడవిలోని చెట్ల మధ్యలో నుంచి ఎవరో తుపాకీ కాల్చిన శబ్దం వచ్చింది. నవీన్ కుమార్ వెంటనే తన తుపాకీతో అటువైపు కాల్చారు. కొంతసేపు రెండు వైపులా ఫైరింగ్ జరిగింది. రెండు వైపులా ఫైరింగ్ ఆగిపోయిన తర్వాత చెట్ల పొదల్లో నుంచి ఎవరో పరిగెత్తుతున్నట్లుగా ఆకారం మరియు శబ్దం వినిపించింది. రోహన్, పంకజ్, అతన్ని పట్టుకోండి అని నవీన్ కుమార్ గట్టిగా అరిచి ఆజ్ఞాపించాడు. వాళ్ళు వెంటనే అటువైపుగా అనుసరించి పరిగెత్తారు. కానీ దుండగులు చేతికి చిక్కకుండగా పారిపోవటంలో సఫలీకృతులయ్యారు. వెంటనే నవీన్ కుమార్ ఆ అమ్మాయికు కట్టి ఉంచిన తాళ్లను తీసి ఆమె నోటికి వేసిన ప్లాస్టర్ను తొలగించాడు. ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది. భయంతో వణికిపోతుంది. ఆమె రెండు భుజాలను నవీన్ కుమార్ గట్టిగా పట్టుకున్నాడు. అయినప్పటికీ ఆమె వణికిపోతూ ఉంది. తల్లి, నీకిప్పుడు ఏ భయమూ లేదు. మేమంతా నీకు సహాయం చేయటానికి వచ్చాము అని ఆమెలో ధైర్యం నింపాడు నవీన్ కుమార్. ఆ అమ్మాయి ఆయాసపడుతూ, సార్, నన్ను కాపాడండి. వాళ్ళు చాలా క్రూరమైన వాళ్ళు, దుర్మార్గులు అనింది. ఎవరు వాళ్ళు? నువ్వు వాళ్ళని చూశావా అన్నాడు నవీన్ కుమార్. చూశాను సార్, కానీ వాళ్ళ ముఖాలను చూడలేదు. వాళ్ళ ముఖాలు కనపడకుండా ముసుగులు వేసుకున్నారు. వాళ్ళు నన్ను జీపులో వేసుకొని అడవిలోకి తీసుకొచ్చారు అంటూ ఆ అమ్మాయి ఏదో గుర్తుకు వచ్చినట్టుగా భయపడింది. నవీన్ కుమార్ ఆమెలో ధైర్యం నింపి, అక్కడ నువ్వేం చూశావో చెప్పు అని అడిగాడు. సార్, వాళ్ళు మమ్మల్ని ఎవరో ధనవంతుడైన పెద్ద మనిషి కోసం ఇక్కడికి తీసుకొని వచ్చారు.
నన్ను ఒక పాడుపడ్డ బంగ్లాలోకి తీసుకెళ్లారు. అక్కడ నాతో పాటు ఇంకా కొంతమంది అమ్మాయిలు ఉన్నారు. ఈ మాటలు విని నవీన్ కుమార్ కళ్ళు పెద్దవయ్యాయి. నీకు ఆ పాడుపడ్డ బంగ్లాకు దారి తెలుసా అని నవీన్ కుమార్ అడిగారు. అప్పుడు ఆ అమ్మాయి తల ఊపుతూ, నాకు తెలుసు, కానీ అక్కడికి వెళ్ళటం ప్రాణాలపైకి తెచ్చుకున్నట్టే అనింది. ఒకవేళ ఆ దుర్మార్గులకి మనం అక్కడికి వస్తున్నట్టు తెలిసిందంటే వాళ్ళు మనల్ని చంపేస్తారు. నవీన్ కుమార్ ఎంతో దృఢంగా, ఈసారి వేటాడే వాళ్ళం మనం అని అంటారు. నవీన్ కుమార్ వెంటనే తన సీనియర్ ఆఫీసర్లకు విషయం చెప్పి మరుసటి రోజు ఒక ఆపరేషన్ ప్లాన్ చేస్తాడు. ఉదయాన్నే నవీన్ కుమార్ గ్రామంలోని వాళ్లను కలిసి, ఈసారి దుండగులకు తప్పకుండా శిక్ష పడేటట్టు చేస్తాను అని వాళ్ళలో విశ్వాసం నింపుతాడు. అప్పుడే మధ్య వయస్కురాలైన ఒక మహిళ పరిగెత్తుకుంటూ వచ్చి, సార్, రాత్రి మళ్ళీ ఒక అమ్మాయి అదృశ్యం అయ్యింది అని చెబుతుంది. రాంపూర్ గ్రామంలో మళ్ళీ ఒక అమ్మాయి అదృశ్యం అయ్యింది అన్న వార్త క్షణంలో ఊరంతా పాకిపోతుంది. గ్రామంలో ప్రజలందరూ పోలీస్ స్టేషన్ దగ్గర గుమ్మికూడారు. వాళ్ళు అధికారులపై ఒత్తిడి చేశారు. సార్, ఇంతకాలం నుంచి ఎన్నిసార్లు మీకు ఫిర్యాదు చేసినా మీరు పట్టించుకోలేదు. ఇప్పుడు మా ఇంటి అమ్మాయిలు బ్రతికి లేకపోతే మాకు చావటం తప్ప వేరే గతి లేదు. మీరేమీ చెయ్యలేమని చేతులెత్తేస్తే మేమే ఆయుధాలను పడతాము అని ఇంకొకరన్నారు. గ్రామస్తులంతా ఆవేశంతో ఊగిపోతున్నారు. ఎస్పీ నవీన్ కుమార్ అందరినీ శాంతపరచటానికి ప్రయత్నిస్తున్నారు. ఈసారి తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోలేరు. మేము వెంటనే వాళ్ళను పట్టుకుంటాము, వాళ్ళను శిక్షిస్తాము అన్నారు. నవీన్ కుమార్ గ్రామంలో ఏదైనా అనుమానాస్పదంగా జరిగినట్లయితే వెంటనే తనకు తెలియజేయాలని మఫ్టీలలో కొందరు పోలీసులని గ్రామంలో ఉంచారు. అదృశ్యమైన కొత్త అమ్మాయి పేరు గుడియా. తనకి కేవలం 15 సంవత్సరాల వయసు ఉంది. ఆ అమ్మాయి తల్లి ఏడుస్తూ, సార్, నా కూతురు రాత్రి భోజనం చేసి పడుకుంది. ఉదయం చూస్తే తను మంచం మీద కనపడలేదు. తలుపు కూడా లోపలి నుంచి గడియ వేసే ఉంది అని చెప్పింది. ఇది విని నవీన్ కుమార్ ఆశ్చర్యపోయారు. అంటే ఎవరు ఇంట్లో నుంచి తలుపు తీసి ఉంటారు అని వెంటనే ఆ ఇంటిని చూడటానికి వెళ్లారు. ఇంటి కిటికీ విరగ్గొట్టి ఉంది. అంతేకాకుండా అక్కడ దుండగులు నడిచిన జాడలు, ఆనవాళ్లు కనపడ్డాయి. ఇవి మమ్మల్ని దుండగుల దగ్గరికి తీసుకొని వెళ్ళవచ్చు అని తన తోటి పోలీసులకు చెప్పారు. అంతలోనే మఫ్టీలో గ్రామంలో తిరుగుతూ ఉన్న పోలీసులు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్, రాత్రి గ్రామం నుంచి బయటికి పోయే దారిలో ఒక తెల్ల కారు నిలబడి ఉంది. నేను దాని దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నించేసరికి అది వేగంగా అడవి వైపుకు వెళ్ళింది అని చెప్పటంతో నవీన్ కుమార్కి భోలే బాబా మాటలు గుర్తుకొచ్చాయి. ఇంతకు ముందు కూడా ఆ తెల్లకారు గురించి మనకి సమాచారం వచ్చింది. ఇప్పుడు మనకు ఒక విషయం తెలిసింది. అమ్మాయిలను తీసుకెళ్లటానికి ఆ తెల్ల కారుని ఉపయోగిస్తున్నారు అని.
ఇప్పుడు ఎస్పీ నవీన్ కుమార్ ఆ దుండగుల దగ్గరికి వెళ్ళటానికి ఒక కొత్త ప్లాన్ వేశారు. ఒక పోలీస్ టీం గ్రామం వెలుపల అడవిలోకి వెళ్లే దారిలో దాక్కొని గమనిస్తూ ఉండాలి అని నిర్ణయించారు. మన మహిళా పోలీస్ ఒకరు గ్రామంలో తిరుగుతూ ఉంటారు. ఆమె పైకి ఎప్పుడైతే దుండగులు దాడి చేసి ఆమెను ఎత్తుకొని వెళ్ళటానికి ప్రయత్నిస్తారో అప్పుడు పోలీస్ టీం వాళ్ళను పట్టుకోవాలి అని ఒక పథకం పన్నుతారు. రాత్రి అవ్వగానే అందరూ వాళ్లకు కేటాయించిన ప్రదేశాలలో డ్యూటీకి నిమగ్నమయ్యారు. ఒక పోలీస్ మహిళను రాంపూర్ గ్రామానికి చెందిన అమ్మాయిలాగా తయారు చేసి ఆమెను గ్రామంలో నడుస్తూ ఉండమంటారు. రాత్రి బాగా ఆలస్యమయ్యాక ఒక తెల్ల కారు గ్రామం వైపు వస్తూ కనబడింది. పోలీస్ వాళ్ళంతా వాళ్ళ స్థానాలలో దాక్కొని అంతా గమనిస్తున్నారు. ఆ కారులో నుంచి ఇద్దరు వ్యక్తులు కిందికి దిగారు. వాళ్ళు చూడటానికి చాలా లావుగా, ఎత్తుగా ఉండి కేవలం కళ్ళు మాత్రమే కనిపించేలా స్కార్ఫ్ చుట్టుకొని ఉన్నారు. వాళ్ళు ఆ అమ్మాయికి దగ్గరగా వెళ్ళారు. అప్పుడే నవీన్ కుమార్ ఆ అమ్మాయికి సైగ చేశారు. ఇప్పుడే కాదు, ఇంకా కొంత సమయం అక్కడే ఉండు, వాళ్ళను ఇంకా దగ్గరకు రాని అన్నారు. వాళ్ళు ఎప్పుడైతే ఆ మహిళను అపహరించటానికి ప్రయత్నించారో అప్పుడే నవీన్ కుమార్ పోలీసులు వాళ్ళని చుట్టుముట్టారు. లొంగిపోండి, తప్పించుకునే ప్రయత్నం చెయ్యొద్దండి అని వార్నింగ్ ఇచ్చారు. కానీ ఆ దుండగులు మాత్రం పారిపోయే ప్రయత్నం చేశారు. అప్పుడు పోలీసులు వాళ్ళపై కాల్పులు జరిపారు. అందులో ఒక వ్యక్తి గాయపడ్డాడు. ఇంకొక వ్యక్తి కారులో ఎక్కి పారిపోవటానికి ప్రయత్నించాడు. కానీ నవీన్ కుమార్ చాకచక్యంగా వేగంగా అతని దగ్గరికి వెళ్ళి అతన్ని పట్టుకున్నాడు. దుండగులు చేతికి చిక్కారు. ఇప్పుడు వాళ్ళ నుంచి నిజం రాబట్టేది ఉంది. నవీన్ కుమార్ వాళ్ళను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి విచారణ మొదలుపెట్టారు. మీరు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? మీరు అపహరించిన అమ్మాయిలు ఎక్కడున్నారు అని వాళ్ళ ముందు కూర్చుంటూ అడిగారు. సార్, మేము కేవలం డ్రైవర్లమే. మా పని కేవలం అమ్మాయిలని అడవిదాకా తీసుకొని వెళ్ళటమే. మాకు అంతవరకే ఆదేశాలు ఉన్నాయి అంటాడు. మీకు ఆదేశాలు ఎవరిస్తారు అని అడిగాడు నవీన్ కుమార్. ఇంకో వ్యక్తి భయపడుతూ, సార్, మాకేం తెలియదు. మేము కేవలం డబ్బుల కోసం మాత్రమే ఇలా చేస్తాము. మాకు తెలిసినంత మీకు చెప్పాము అని అనటంతో నవీన్ కుమార్ తన దగ్గర ఉన్న తుపాకీని తీసి టేబుల్పై పెట్టి, నిజం చెప్పు, లేకపోతే ఆ తుపాకీలో ఉండే గుండ్లన్నీ నీ శరీరంలోకి పోతాయి అన్నాడు. ఈ మాట విని ఆ దుండగుల ధైర్యం సన్నగిల్లింది. గాయపడ్డ రెండో వ్యక్తి సమాధానం చెబుతూ, సార్, మాకు బబ్లు ఠాగూర్ అనే వ్యక్తితో ఆదేశాలు వచ్చేవి. అతను అడవిలో ఒక బిల్డింగ్ని నడుపుతున్నాడు. అక్కడికి ఈ అమ్మాయిలందరినీ తీసుకొని వెళ్ళేవాళ్ళం. ఇది విని నవీన్ కుమార్ కళ్ళల్లో కోపం విచిత్రంగా పెరిగిపోయింది. బబ్లు ఠాగూర్ ఎవరు అని అడిగారు పోలీస్ వాళ్ళు. అతను చాలా పెద్ద భూస్వామి అని జవాబిచ్చాడు. అతడు చూడటానికి చాలా సాధారణమైన వ్యక్తిలా కనపడతాడు. కానీ నిజం చెప్పాలంటే అతను చాలా పెద్ద విరోధి. ఇప్పుడు పోలీసుల దగ్గర ఒక పేరైతే ఉంది. ఎస్పీ నవీన్ కుమార్ తనతో పాటు పనిచేసే కానిస్టేబుల్ అయిన పంకజ్ మరియు రోహన్లను దగ్గరలో ఉన్న గ్రామానికి పంపాడు. బబ్లు ఠాగూర్పై ఒక కన్నేసి ఉంచండి అన్నారు ఎస్పీ గారు. ఇతను గ్రామంలోని కొంతమంది వ్యక్తులతో కలిసి ఇలాంటి చెడ్డ వ్యాపారం చేస్తున్నాడు. బబ్లు ఠాగూర్ గ్రామంలో స్వేచ్ఛగా తిరిగేవాడు, కానీ అతను చేసే ఈ దొంగ వ్యాపారం ఎవ్వరికీ తెలియదు. నవీన్ కుమార్ అడవిలో ఉన్న ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళి అమ్మాయిలను కాపాడాలి అనుకున్నాడు. కానీ ఎటువంటి ప్లానింగ్ లేకుండగా దాడి చేయటం వల్ల మన ప్రాణాలే కాకుండగా అక్కడ బందీగా ఉన్న అమ్మాయిల ప్రాణాలు కూడా పోవచ్చు అని ఆలోచించాడు. అయినా కొంతమంది మహిళలను సహాయంగా అడిగాడు. వాళ్ళు తమ పిల్లల్ని పోగొట్టుకున్న వాళ్ళే. ఒక మహిళా పోలీసును బంధించి ఠాగూర్ మనుషుల దగ్గరికి పంపాలి అని నిర్ణయించాడు. ఎప్పుడైతే ఆ అమ్మాయిని వాళ్ళు ఆ బంగ్లా దగ్గరికి తీసుకెళ్తారో అప్పుడు పోలీసులు దాడి చేసి వాళ్ళని కఠినంగా శిక్షిస్తారు అంటారు. ఒక పోలీస్ మహిళను ఒక అమ్మాయిలా తయారు చేశారు. అర్ధరాత్రి ఆమెను ఎప్పుడైతే ఊరి పొలిమేరలో వదిలేశారో అప్పుడే ఒక తెల్లటి కారు అక్కడికి వచ్చింది. ఆమెను కారులోకి లాగేయండి అని ఒక వ్యక్తి అన్నాడు. అనుకున్నట్టుగానే అడవి వైపు బయలుదేరారు. పోలీసులు వాళ్ళపై ఒక కన్నేసి ఉంచారు. నవీన్ కుమార్ గారు ఆ కారుని కొంత దూరం నుంచి పరిశీలిస్తూ ఉన్నారు. ఆ తెల్ల వాహనం ఎప్పుడైతే బంగ్లా దగ్గర ఆగిందో అందరినీ ఆశ్చర్యం గొలిపే ఒక విషయం అక్కడ జరిగింది. ఆ పాత కోటలో నుంచి అమ్మాయిల శబ్దాలు వచ్చేవి. అంతేకాకుండా అర్ధరాత్రి అయ్యేసరికి ఆ కోట ఒక బుద్ బంగ్లాలా కనిపించేది. లోపల నుంచి అమ్మాయిల స్వరాలు వినిపిస్తున్నాయి. ఎస్పీ నవీన్ కుమార్ మరియు అతని టీం బంగ్లా నలువైపుల నుండి ముట్టడించారు. సీమ అనే అమ్మాయిని లాక్కొని బంగ్లాలోకి తీసుకొని వెళ్ళటం జరిగింది. బంగ్లా లోపల దృశ్యాలు చాలా దయనీయంగా ఉన్నాయి. దగ్గర దగ్గర 10 నుంచి 15 మంది అమ్మాయిలు ఒక మూలన నిలబడి భయంతో వణుకుతూ ఉన్నారు. వాళ్ళంతా చాలా నిస్సహాయ స్థితిలో ఏమీ చెయ్యలేని పరిస్థితులలో ఉన్నారు. అప్పుడే బబ్లు ఠాగూర్ అక్కడికి వచ్చారు. అతను సీమాని కోపంగా చూస్తూ, కొత్త సరుకు వచ్చింది, దీన్ని గదిలో జాగ్రత్తగా పెట్టండి, రేపు పట్టణం పంపించాలి. సీమ అటు ఇటు చూస్తుంది. అక్కడ ఉన్న నలుగురు వ్యక్తుల దగ్గర 4 తుపాకులు ఉన్నాయి. బయట ఎస్పీ నవీన్ కుమార్ తన టీంకి సైగ చేశాడు. బంగ్లా లోపలికి వెళ్ళటానికి సిద్ధంగా ఉండండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడే ఒక వ్యక్తి సీమ వైపు కదిలాడు. అప్పుడే ఆ గది తలుపులు బద్దలు కొట్టుకొని పోలీసులు లోపలికి వచ్చారు. వాళ్ళు లోపలికి రాగానే ఫైరింగ్ మొదలు పెట్టేశారు. గూండాలు కూడా ఎదురు కాల్పులు జరిపారు. కానీ నవీన్ కుమార్ మరియు అతని టీం ముందు నుంచి సిద్ధంగా ఉన్నారు. ఠాకూర్కి ఎప్పుడైతే పోలీసులు దీన్ని చుట్టుముట్టారు అని తెలిసిందో అతను వెనక వైపు దారి నుండి పారిపోవటానికి ప్రయత్నించాడు.
అప్పుడే అక్కడ ఉన్న నవీన్ కుమార్, బబ్లూ ఆగిపో, నువ్విప్పుడు ఎక్కడికి పారిపోలేవు అనగానే బబ్లూ తన దగ్గర ఉన్న తుపాకీ తీసి నవీన్ వైపు కాల్చటానికి తుపాకీని ఎత్తాడు. కానీ అప్పటికే నవీన్ కుమార్ చేతిలో ఉన్న తుపాకీతో బబ్లూ ఠాగూర్ని కాల్చేశాడు. దాని తర్వాత గూండాలను పోలీసులు అరెస్టు చేశారు. వాళ్ళని వెంటనే పోలీస్ వాహనంలో ఎక్కించారు. పోలీసులు బంగ్లాలో బందీగా ఉన్న అందరూ అమ్మాయిలను విడిపించారు. అయినప్పటికీ ఆ అమ్మాయిలలో ఎంతో భయం, కంగారు కనిపిస్తూనే ఉంది. ఎప్పుడైతే వాళ్ళు పోలీసులను చూశారో మనల్ని రక్షించటానికి పోలీసులు వచ్చారు అని తెలిసాక పరిగెత్తుకుంటూ వచ్చి నవీన్ కుమార్ కాళ్ళ మీద పడ్డారు. సార్, మీరు మమ్మల్ని కాపాడేశారు అని ఒక అమ్మాయి ఏడుస్తూ చెప్పింది. నవీన్ కుమార్ వాళ్ళని పైకి లేపుతూ, మీరిక భయపడాల్సిన అవసరం లేదు, ఈ దుర్మార్గులు ఇంకెప్పుడు ఎవ్వరినీ ఇబ్బంది పెట్టరు అన్నారు. వాళ్ళు ఎప్పుడైతే ఆ అమ్మాయిలను తీసుకొని గ్రామానికి బయలుదేరారో అప్పుడు గ్రామ ప్రజలందరూ వీళ్ళ కోసం వేచి చూస్తూ ఉన్నారు. వాళ్ళు తమ ఊరి అమ్మాయిలను జాగ్రత్తగా చూసేసరికి ఆనందంతో ఎగిరి గంతులేశారు. వాళ్ళు ఎస్పీ నవీన్ కుమార్ని భుజాలపై ఎత్తుకొని ఎస్పీ సార్ జిందాబాద్, ఎస్పీ సార్ జిందాబాద్ అని అరుస్తూ డ్యాన్సులు చేశారు. ఈ సాహసానికి గవర్నమెంట్ వాళ్ళు ఎస్పీ నవీన్ కుమార్కి ఉత్తమ సేవా పథకం బహుకరించి సత్కరించారు. ఏ గ్రామం ప్రజలైతే భయపడుతూ ఇన్ని రోజులు కంటి మీద కునుకు లేకుండా జీవించారో ఆ గ్రామమంతా ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతుంది. విలేకరులంతా నవీన్ కుమార్ని మీరు ఈ పని ఎలా చేశారు అని అనగా, పోలీస్ వాళ్ళంతా నిజాయితీగా ఉంటే ఎటువంటి అపరాధి కూడా తప్పించుకోడు అని సమాధానమిచ్చాడు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.